Welcome to VVB 9 NEWS. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట భక్తులతో కిక్కిరిసిన కోటిలింగహరి హర మహాక్షేత్రం. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని జగ్గయ్యపేట మండలంలోని కోటిలింగ హరిహర మహాక్షేత్రం భక్తులతో కిక్కిరిసింది. ముత్యాల శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్ర స్వామివారిని దర్శించుకునడానికి సుమారు 3000 మందికి పైగా భక్తులు వచ్చినట్లు సిబ్బంది తెలిపారు.
మా నంది దగ్గర పక్కకు జరగాలి. నందికి ఎదురుగా ఉన్న వాళ్ళు పక్కకు జరగాలి ఒకసారి. ఓం నమ శివాయ. నందికి ఎదురుగా ఉన్న భక్తులు పక్కకు జరగాలి. నందికి ఎదురుగా ఉన్న భక్తులు పక్కకు జరగాలి. స్వామి పక్కకు రావాలి.
పూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః, గణపతే నమః. నానావిధ పరిమళపుష్పాన్ని నమస్కారాన్ని సమర్పయామి. స్వామి ఒకసారి అందరూ వైపు చూడండి.